వైడ్.
janasena తెలుగుదేశం సమన్వయ కమిటీ ఏర్పాటుకు కారణం, రేపు ఇరవయో తారీఖు నాడు chandrababunaidu గారు రా కదిలిరా సభని మండపేటలో ఇరవయో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి తెలుగుదేశం janasena శ్రేణులు ఒక ఐకమత్యంతో ఈ సభని ఈ రాష్ట్రంలోనే అత్యంత ఘనమైన సభగా మేము జరపాలని చెప్పి ఈ సమన్వయ కమిటీలో తీర్మానించుకోవడం జరిగింది. దానికి పెద్దలు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, పితాని బాలకృష్ణ గారు, హరీష్ మాధురి గారు, అలాగే బండారు శ్రీనివాస్ గారు, పులిశెట్టి చంద్రశేఖర్ గారు, janasena పార్టీ నుంచి అందరం కూడా ఒక పెద్దలు యనమల రామకృష్ణ గారు, చినరాజప్ప గారు, జోగేశ్వర గారు, ఈ మాజీ ఎమ్మెల్యేలు అందరి సహకారంతో ఈ సభని పెద్ద ఎత్తున దిగ్విజయం చేసుకుంటానికి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రెడ్డి సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో, అలాగే మా సోదరుడు పితాని బాలకృష్ణ గారు, మిగిలిన అందరూ సోదరులు అందరూ ఆధ్వర్యంలో ఈ సభని పెద్ద ఎత్తున దిగ్విజయం చేసుకుని mandapeta సభని ఈ రాష్ట్రంలోనే అత్యంత అద్భుతమైన సభగా నిలబెట్టడానికి నా పార్టీ కూడా స్పష్టమైన janasena పార్టీ నుంచి కూడా ఈరోజు ఉదయం స్పష్టమైన ఆదేశాలు రావడం జరిగింది. దానికి అనుగుణంగా మేము ఈ సభను ఒక అత్యంత అద్భుతమైన సభగా తీర్చిదిద్ది chandrababunaidu గారి దగ్గర, అలాగే మా నాయకుడు pawankalyan గారి దగ్గర కూడా ఈ పార్లమెంట్లో ఉన్న ఏడుకి ఏడు సీట్లు కూడా janasena తెలుగుదేశం కూటమి గెలుచుకోవడానికి ఈ సభ ఆవిర్భ ఈ యొక్క అంకురార్పంగా జరిపించి ఒక అద్భుతమైన సభగా దీన్ని తీర్చిదిద్దుతాం. ఒక గొప్ప సభగా చారిత్రాత్మకమైన రోజుగా మండపేటలో మిగిలిపోయే రోజు రాబోతా ఉంది రేపు ఇరవై తారీఖు నాడు. దానికి పెద్దలందరి సహకారంతో జోగేశ్వరరావు గారు, మేము అందరం కూడా ఒక సమన్వయంతో ఈ సభని అద్భుతంగా దిగ్విజయం చేయడానికి తీర్మానించుకోవడం జరిగింది. దానికి janasena తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.